హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఆఫ్టర్ అ లాంగ్ టైం మరి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. రీసెంట్ మున్నార్కి వెళ్ళాం కదా,
డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా, అక్కడికి ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలి, మేము ఎలా వెళ్ళాము అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నానండి.
మనం బస్ బుక్ చేసుకోవాలంటే డైరెక్ట్గా బెంగళూరు టు మున్నార్, మీరు ఏ ఊరైతే అది. మేమైతే నైట్ 11 o'clockకి బయలుదేరాము.
ఎర్లీ మార్నింగ్ 5:30కి అంతా మేము అక్కడ దిండున్ కల్లు అనే ఊరు ఉంది, అక్కడ మమ్మల్ని డ్రాప్ చేస్తారనమాట. ఇదే బస్సే పైకి వెళ్ళదు మున్నార్కి.
మినీ బస్కి అక్కడ షిఫ్ట్ అయింటాం కదండి, సో వాళ్ళే మనల్ని మున్నార్ బస్ స్టాప్లో డ్రాప్ చేస్తారు. సో అక్కడి నుంచి మనం క్యాబ్ బుక్ చేసుకోవాలి మళ్ళీ రూమ్స్కి. లేదంటే మున్నార్ బస్ స్టాప్కి వెళ్ళే ముందే మనకు ఒక గైడెన్స్ వాళ్ళు బస్ ఎక్కి మనల్ని అడుగుతారు ఎక్కడికి ఏంటి అని, వాళ్ళే క్యాబ్ని మాట్లాడించి మనకు రూమ్కి డ్రాప్ చేస్తారండి. అక్కడే మీరు క్యాబ్ మాట్లాడచ్చు. బస్ బుక్ చేసుకుంటే ఇది ప్రాసెస్ అండి. మేము ఇలాగే వెళ్ళాము. మరి ట్రైన్ అయితే
ట్రైన్స్ అయితే డైరెక్ట్ మున్నార్కు ఉండవండి. బెంగళూరు టు అలువాకి బుక్ చేసుకుంటే అక్కడ మనం డ్రాప్ అయ్యి అక్కడి నుంచి మనం క్యాబ్ బుక్ చేసుకోవాలి. అక్కడ 3500 లేదా 4000 వాళ్ళు ఛార్జ్ చేస్తారు డైరెక్ట్ రూమ్స్కి. వాళ్ళనే మనం నెక్స్ట్ డేకి కూడా మాట్లాడుకోవచ్చు. రూమ్ ఎక్కడుందిరా బాబు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. 10:30కి రూమ్కి రీచ్ అయ్యామండి. టిఫిన్ లేదు, ఏం లేదు. వెంట వెంటనే రీచ్ అవ్వగానే అక్కడ స్టాఫ్ ఇన్ఛార్జ్ వాళ్ళంతా చాలా ఫ్రెండ్లీ నేచర్ అనమాట. వెంటనే వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి రండి అని చెప్పేసి మాకు ఒక అర్జెంటుగా ఒక రూమ్ ఇచ్చారు. అక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే డైనింగ్ హాల్కి వచ్చేసాము. సో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే అలాగా కొంతసేపు అలాగా వీడియోస్ తీసుకుంటూ వెదర్ని ఎంజాయ్ చేసాము. హోటల్ విషయానికి వస్తే మేము యాక్చువల్గా రిసార్ట్ బుక్ చేయాలనుకున్నాము. కాకపోతే అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అనేసి మేము హోటల్ బుక్ చేసాము. వన్ డేకి 3000 చేయని చెప్పారు. సో వన్ డేకి పే చేసాము. హోటల్ నేమ్ వచ్చేసి వైలెట్ వుడ్స్ అండి. చాలా బాగుంది. చుట్టూ చెట్లు చూడండి, హిల్స్ ఆపోజిట్, చాలా బాగుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు ఈ హోటల్ బుక్ చేసుకుంటే. చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. ఎప్పుడు సిటీస్లో ఉండి ఉండి కొంచెం డిఫరెంట్గా మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అంటే మనం కొంచెం వెదర్ అండ్ నేచర్తో ఎంజాయ్ చేయాలి అనిపిస్తే మీరు అవుట్స్కట్స్లో తీసుకోండి. రూమ్ విషయానికి వస్తే చాలా హైజీన్గా ఉన్నాయండి, దాంట్లో డౌటే లేదు. కాకపోతే నేను వీడియో తీయలేకపోయాను. కొన్ని క్లిప్స్లో మీరు చూడొచ్చు, షార్ట్స్లో పోస్ట్ చేస్తాను కదా. సో ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4 o'clock అలా బయటకు వెళ్ళాము. ఫుల్ హెయిర్ పిన్స్ అండి. స్లోప్ ఎలా ఉందంటే నడవలేకపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ కూడా మేము నడవలేకపోయాము. చాలా స్లోప్ ఉంటుంది అనమాట.
నడవలేక టైర్డ్ అయిపోయి మా సిచ్యుయేషన్ చూడండి, ఇలా కూర్చొని కబుర్లు చెప్పు.
ఇవన్నీ నైస్ ఎక్స్పీరియన్స్ అండి, నైస్ మెమరీస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ ఇది ఈ టైం 5:30 6 అయ్యింది. అప్పటికే డార్క్ అయిపోయింది. ఇంకా మేము
నడవలేం రా బాబు అని తెలిసిపోయి వెంటనే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాము. అప్పటికే 5:36. So he is the incharge of the hotel. ఇతనే ఇన్ఛార్జ్ హోటల్కంతా. Is very friendly అండి. స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో రూమ్కి రీచ్ అయ్యాక డిన్నర్, లంచ్ కూడా మనమే బుక్ చేసుకో. ఫుడ్ గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంది. సో ఈ 7:30 8 o'clockకి వ్యూని చూస్తూ అలాగే ఎంజాయ్ చేసామన్నమాట. ఫొటోస్ మీద ఫొటోస్, నాకు ఇంకా హద్దే లేదనుకోండి ఫొటోస్. సో ఇదండి ఫస్ట్ డే ఆఫ్ మున్నార్. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. part 2 సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మరి ఇంకొక వీడియోలో వస్తుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ until stay tune, signing off Malli's Diaries. Take care, bye.